ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN NEWS TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
కాపులకై కక్ష పెట్టిన ప్రధాన రాజకీయ పార్టీలు, ముఖ్యంగా ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి దర్శి నియోజకవర్గంలో అత్యధిక శాతం ఉన్న కాపు సామాజిక వర్గం టీడీపీకి కొమ్ము కాస్తూ దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి కంచుకోటగా ప్రయాణం సాగించింది. ఈ నేపథ్యంలో అప్పటి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో దర్శి నియోజకవర్గం ఒక్కటి మాత్రమే కాపు సామాజిక వర్గమునకు టీడీపీ వారి ప్రణాళిక ప్రకారంగా సీటు కేటాయిస్తూ వస్తుంది. తదుపరి మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి హయాంలో జరిగిన పునర్విభజన ఫలితంగా అధిక శాతంలో ఉన్న కాపు సామాజిక వర్గం ద్వితీయ దిగువ స్థాయిలో పడిపోయింది. అయినప్పటికీ దర్శి నియోజకవర్గం మాత్రం కాపుకోట అన్న ప్రాముఖ్యతను పోగొట్టుకున్న పరిస్థితి కోల్పోలేదు. కాగా కొన్ని అనూహ్య పరిణామాలతో 2019లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన వ్యూహాలతో దర్శి నియోజకవర్గం నుండి కాపు సామాజిక వర్గానికి చెందిన డాక్టర్ మద్దిశెట్టి వేణుగోపాల్ అభ్యర్థిగా బరిలోకి దింపి ఘన విజయం కైవసం జరిగేలా చేసుకున్నారు. కాగా ప్రస్తుత ఆ ఘన విజేతను ఘనంగానే పక్కకు పెట్టి దర్శి మాజీ శాసనసభ్యుడు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని బరిలోకి దింపడంతో జిల్లా వ్యాప్తంగా కాపు సామాజిక వర్గంపై అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ దర్శి నియోజకవర్గం అభ్యర్థిగా కమ్మ సామాజిక వర్గానికి చెందిన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పేరును ఖరారు చేసి జిల్లా కాపులకు మొండి చేయి చూపించడంలో ప్రస్తుతం ఒంగోలు పార్లమెంటు పరిధిలోని అసెంబ్లీ నియోజకవర్గాలలో అధిక శాతంలో ఉన్న కాపులు ఏ రాజకీయ పక్షం వైపు వెళ్తారోనన్న ఆసక్తి నెలకొని చర్చలపైన చర్చలు జరుపుతున్న నేపథ్యంలో ప్రతిపక్ష పార్టీకి కూటమి అయిన జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఈ సామాజిక వర్గానికి జిల్లాలో ఒక్క శాసనసభ నియోజకవర్గానికి కూడా సీటు కేటాయించకపోవడం పట్ల కాపు సామాజిక వర్గాలలో రగులుతున్న జ్వాల జరగనున్న సార్వత్రిక ఎన్నికల్లో ఏ పరిణామాలకు దారితీస్తాయనన్న ఆలోచనలను ముఖ్యంగా స్థానిక నియోజకవర్గ కాపు నాయకులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ స్థితిలో నామినేషన్ల పర్వం ముగింపు వరకు వేచి చూడాల్సిన స్థితిలో నామినేషన్ల పర్వం ముగింపు వరకు వేచి చూడాలని దర్శి నియోజకవర్గం కాపు సామాజిక వర్గం వేచి చూస్తుంది. అధికార పార్టీ, ప్రతిపక్ష తెలుగుదేశం కూటమి పార్టీ దర్శి నియోజకవర్గంలో తమ సామాజిక వర్గాన్ని గుర్తించి తగిన ప్రాధాన్యత ఇచ్చినచో ఆ పార్టీకి తాము అండగా ఉంటామని దర్శి నియోజకవర్గం తెలుగుదేశం, జనసేన నిగూఢంగా అధికార పార్టీకి మద్దతు తెలుపుతున్న స్థానిక నియోజకవర్గ కాపు నాయకులు సంఘటిత సమావేశాలు జరుపుతున్నారు. ఇది ఇలా ఉండగా వైఎస్ షర్మిల నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ కాపు సామాజిక వర్గాన్ని గుర్తించి ఒంగోలు పార్లమెంటు పరిధిలోని కనిగిరి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా కాపు సామాజిక వర్గానికి చెందిన కదిరి భవానీ పేరు ఖరారు చేయడం పట్ల సంబంధిత కాపు నాయకులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.